హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఈ యొక్క నెలలో అంటే ఆగస్టు నెలలో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు జమ అయ్యేటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే రావటం జరిగిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉపాధ్యాయ సంఘాల సమన్వయ సమావేశం అయితే ఈరోజు 10:30 గంటలకైతే ఏపీ సచివాలయంలో ముఖ్యంగా పాఠశాల విద్యా డైరెక్టర్ గారు ఈ యొక్క సమావేశాన్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఉపాధ్యాయులకి ఏమైనా అంటే బదిలీలకు సంబంధించి కానీ ఏదైనా బోధనేతర సమస్యలు కానీ ఇవన్నీ కూడా క్లియర్ అయితే అవుతాయి ఈరోజు ఈ యొక్క సమావేశంతో. అదేవిధంగా ఖచ్చితంగా అందరూ ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులకి తెలియజేయడం ఏంటంటే ఎర్నుడ్ లీవ్స్ అండి, ఈఎల్ క్యాష్ చేసుకోవడానికి అవకాశం ఉన్నవారు తమ రిక్వెస్ట్ లెటర్ని అయితే ఎంఆర్సికి 17వ తేదీలోపు అయితే పంపవలసిందిగా అయితే చెప్పడం జరిగింది. ఇక ఇప్పటి వరకు కూడా జమ అయిన వివరాలు కనుక ఒకసారి గమనించినట్లయితే ఉద్యోగులకి ఎస్ఎల్స్ అయితే 2023-23కి సంబంధించి కొంతమందికి జమ అయ్యాయి. అదేవిధంగా కొంతమందికి మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు జమ అయ్యాయి. అదేవిధంగా 2022-23కు సంబంధించిన సరెండర్ లీవ్ బిల్లులు అయితే ఈ విధంగా అయితే కొంతమేర ఎస్ఎల్స్ అయితే జమ కావడం అయితే జరిగింది. కొన్ని మెడికల్ బిల్లులు కూడా జమ కావడం అయితే జరిగిందండి. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ నాన్ రెఫరల్ హాస్పిటల్స్లో వైద్యం చేయించుకుని ట్రస్టు నుండి మంజూరు ఉత్తర్వులు పొందిన తర్వాత వాటిని యథాతథంగా సబ్ ట్రెజరీ ఆఫీసులో క్లెయిమ్ చేసుకోవడానికి అవి తిరస్కరించబడుతున్నందున ఈ యొక్క నాన్ రిఫరల్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే సందర్భంలో బిల్లులు మరియు ఉత్తర్వులు అన్ని ఒరిజినల్ కాపీలు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారికి మాన్యువల్గా అయితే పంపించి ప్రభుత్వ రిలాక్సేషన్ కొరకు పంపించిన తదుపరి ప్రభుత్వం నుండి రిలాక్సేషన్ అయితే వచ్చిన తర్వాత మాత్రమే బిల్లులు అయితే క్లెయిమ్ చేసుకోవాలని ఉత్తర్వులు అయితే కమిషనర్ అయితే స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. అయితే ఈ నెలలో జమ అయ్యేటువంటి బకాయిలు కనుక ఒకసారి గమనించినట్లయితే ఉద్యోగులకి సంబంధించి ఈఎల్స్, అదేవిధంగా జీపీఎఫ్ లోన్స్ మరియు ఏపీజీఎల్ఐ లోన్స్, ఏపీఎస్ఆర్టీసీ వారి అరియర్స్ బిల్లులు, మెడికల్ అంటే పెన్షన్ల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, ఎంప్లాయీస్ టీచర్స్ సరెండర్ లీవ్ బిల్లులు, ఇక పెన్షన్లకు సంబంధించి లీవ్ ఎన్హాన్స్మెంటు, పెన్షన్ల 11వ పిఆర్సీ అరియర్స్, అదేవిధంగా ఇంకా కొన్ని పెండింగ్ డిఏ arrears, 11వ పిఆర్సీ arrears, medical బిల్లులు, పెన్షన్లు రిటైర్డ్ అయినప్పుడు రావాల్సినటువంటి బిల్లులు, పోలీస్ శాఖ వారికి టీఏ బిల్స్, ఎస్ఎల్స్ అయితే ఈ నెలలో కొంతమేర జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం అండి. ఎందుకంటే ఆర్బీఐ నుంచి సెక్యూరిటీ వేలంలో పాల్గొని ఏపీ ప్రభుత్వం 4,000 కోట్లనైతే రుణానికైతే సమీకరించబోతుంది. ఈ యొక్క 4,000 కోట్లు వచ్చిన తర్వాత వీటిలో కొంతమేర పెండింగ్ బిల్లులు అయితే ప్రతి ఒక్కరికి కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.